గారిని ఆశీర్వదించడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఐఫ్లై స్టేషన్ సంస్థ నిర్వాహకులు, మిత్రులు, నటులు శ్రీ ప్రదీప్ గారిని, వారి శ్రీమతి సరస్వతి ప్రదీప్ గారిని, అదేవిధంగా స్పందన ఫౌండేషన్ సభ్యులను, వారి బృందాన్ని మనందరి తరఫున హృదయపూర్వకంగా మనసారా అభినందిస్తున్నాను. పెద్దలు శ్రీ మురళీమోహన్ గారు నాకన్నా పెద్దవాడు. ఆయన చూడడానికైనా అనిపించడు, ఇంకా యువకుడిగానే అనిపిస్తాడు. కానీ ఆయన జీవితంలో ఈ నటనా రంగంలో ప్రవేశించి విలువలతో కూడిన సాంప్రదాయబద్ధమైన చక్కని నటనా మాధుర్యాన్ని మనకు అందించాడు. సినిమాలో ఉన్నప్పటికీ, అనేక సినిమాలు నటించినప్పటికీ కూడా ఆ సినిమా రంగు కన్నా మానవత్వ రంగు పరిమళాలు వారిలో మిన్నగా ఉన్నాయని చెప్పని అందరూ కూడా భావిస్తూ ఉంటారు. ఈరోజు బలవన్మరణాల నుంచి ఎంతోమంది యువతను ఈ అగాధం నుంచి బయటపడడంలో స్పందన ఫౌండేషన్ తీసుకున్న యొక్క చొరవను గురించి తెలుసుకొని ఆనందించాను. ఇది మన అందరి యొక్క బాధ్యత కూడా. కళలను ప్రోత్సహించడం, కళాకారులను గౌరవించడం మన ప్రాచీన భారతీయ సాంప్రదాయం. మంచి పని చేసేవారిని గౌరవిస్తే, అభినందిస్తే ఆ స్ఫూర్తి మరెంతమందికో ఉత్సాహాన్ని వారిలో మొలకెత్తిస్తుందని చెప్పని నా ప్రగాఢమైన విశ్వాసం. Felicitation is to give inspiration to other people అని చెప్పి I always feel about that. That's why whenever I get an invitation about felicitating somebody who has done a great service to the cause of the people, I feel happy and I readily accept it also. Shri Chandrabose guarantee నాకంత ప్రత్యేకమైన అభిమానం. ఆయన పాటల్లో పెద్ద పెద్ద సమాసాలు, వ్యాకరణ కసరత్తులు లేకుండా సాధారణ పదాలతో వారి పాటలు ఉంటాయి. అదే వారి గొప్పతనం, సాధారణ పాటలు. ఇటీవల ఒక సందర్భంలో నేను చెప్పాను కూడా, వారికి ఆస్కార్ తెచ్చిపెట్టిన నాటు నాటు పాట సైతం స్వచ్ఛమైన తెలుగు పదాలతో నేసినదే.
పొలంగట్టు దుమ్ము, పాలేరమ్మ జాతర, కిర్రు చెప్పులు, కర్రసాము, మర్రి చెట్టు నీడ, ఎర్రజొన్న రొట్టె, మిరప తొక్కు, ఇవన్నీ తెలుగువారి సొంతం. ఇటీవల కాలంలో తెలుగు పాటల నుంచి, సంస్కృతి నుంచి దూరం అవుతున్న పదాలు కూడా వాటిని మళ్ళా ఒక చోటుకు చేర్చారు శ్రీ చంద్రబోస్ గారు. అలాంటి పదాలతో రాసిన అచ్చ తెలుగు పాటకు ప్రపంచ స్థాయి గౌరవం దక్కింది. నికార్సైన తెలుగు పాటను ప్రపంచం గుర్తించి, నికార్సైన అంటే ఏమిటో చాలా మందికి తెలియడం లేదు. అది ఒరిజినల్ అనే పదం కన్నా గొప్ప మాట. నికార్సైన అంటే ఆ ఒరిజినల్ అని వాడుతుంటాం కదా మనం, దానికన్నా అసలైన సిసలైన నికార్సైన అనే పదం ఏదైతుందో అది అచ్చ తెలుగు పదం, అసలు గొప్ప మాట. మన భాష సంస్కృతులను గౌరవించుకోవాలన్నా నా ఆకాంక్ష వెనుక కారణం కూడా ఇదే. మనం మనలాగే గుర్తింపు పొందాలి, మనం మనలాగే గుర్తింపు పొందాలి, మనం మనలాగే గౌరవాన్ని పొందాలి. నికార్సైన భాషా సంస్కృతితో మనగలిగి నాడు ప్రపంచం మనల్ని తప్పనిసరిగా గౌరవించి తీరుతుంది. మన కుటుంబ వ్యవస్థకు ప్రపంచమంతా చేతులెత్తి మొక్కడానికి కారణం కూడా ఇదే. ఇదే భారతీయ సంగీతం, కళలు, విద్యలను కూడా ప్రపంచం గౌరవించడానికి కూడా కారణం కూడా అదేనని నేను భావిస్తున్నాను. సంగీతము, సాహిత్యము, కళలు మన పెద్దలు మనకిచ్చినట్టు సంపద. ఆది కాలం నుంచి, వేదకాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి, రంగరించి, మేళవించి మనకు అందించినట్టు యొక్క వారసత్వం అవుతుందో దాన్ని మనం కాపాడుకోవాలి. మన విలువలను అందులో రంగరించి నికార్సైన బంగారం లాంటి విలువలు మనకు అందించారు. వీడి చరిత్ర ఈనాటిది కాదు. సంఘజీవి అయిన మనిషికి తొలినాళ్లలో సంగీతం వినోదాన్ని అందించింది. ఆ తర్వాత ఒంటరితనానికి తోడుగా, కష్టాన్ని దూరం చేసే ఓదార్పుగా, సమస్యలకు ఎదురొడ్డే ఆయుధంగా, భగవంతుని పిలిచే సాధనంగా అనేక మార్గాల్లో మనిషికి ఆలంబనగా నిలిచింది. పద్య నాటకాల రూపంలో సంగీతం మనిషిని అలరించడమే కాకుండా ఆలోచింపజేసింది. ఆ తర్వాత సాంఘిక నాటకాల రూపంలో క్రమంగా సంగీతం, సాహిత్యం దూరం అవుతూ వచ్చాయి. సినిమా రాకతో మళ్లీ సంగీతానికి, సాహిత్యానికి మంచి రోజులు వచ్చాయి. అలతి అలతి పదాలతో ఆలోచింపజేసే విధంగా ఎంతో మంది రచయితలు తమ కలం గళాన్ని వినిపించారు, ప్రజలను చైతన్యపరిచారు. అత్యంత ప్రతిభావంతమైన ఈ మాధ్యమాల్లో సినిమా ప్రధానమైందని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. అందుకని సినిమా సందేశంతో కూడుకున్నదే ఉండాలి, సినిమా సానుకూలమైనదే ఉండాలి, సినిమా ప్రజల్లో మంచి ఆలోచనలు రేకెత్తింపజేసే విధంగా ఉండాలి, సినిమా మంచి వారిని మంచిగా గుర్తించి మంచిగా గౌరవించే విధంగా సినిమా ఉండాలి. దాన్ని సానుకూల మార్గంలో కానీ మనం కానీ నడపగలిగితే సమాజాన్ని సైతం సానుకూల మార్గంలో నడపడానికి ఆ సినిమా ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పని నేను భావిస్తూ ఉంటాను.
తొలి తెలుగు సినిమా పాట రాసిన శ్రీ చందాల కేశవదాస్ గారితో మొదలు పెడితే శ్రీ సముద్రాల, శ్రీ పింగళి, శ్రీ కొసరాజు, శ్రీ మల్లాది, శ్రీ ఆత్రేయ, శ్రీ ఆరుద్ర, శ్రీ కృష్ణశాస్త్రి, శ్రీశ్రీ, శ్రీ దాశరథి, శ్రీ నారాయణ రెడ్డి, శ్రీ వేటూరి, శ్రీ శ్రీవల్లి లాంటి మహనీయులు తెలుగు సినిమా పాటల సాహిత్యాన్ని సుసంపన్నం చేశారు వాళ్ళందరూ. ఆ మహానుభావులందరినీ మనం తలుచుకోవడం మన కర్తవ్యం. చంద్రబోస్ లాంటి వారు ఆ స్ఫూర్తిని అందిపుచ్చుకోవడం ఆనందదాయకం. విషయ పరిజ్ఞానంతో అర్థవంతమైన పదాలతో వారు రాసే పాటల్లో విలువలు బోధిస్తారు, సందేశాన్ని మనకు అందిస్తారు, సాంప్రదాయాలను కూడా గౌరవిస్తారు. అప్పట్లో జాను తెలుగు పదాల వాడకం శ్రీ మల్లాది వారి పాటల్లో కనిపించేది. ఇప్పుడు ఆధునిక తెలుగు పదాల వాడకం శ్రీ చంద్రబోస్ గారి పాటల్లో కానవస్తుంది. ఇది మంచి పరిణామం. ఆ మధ్య ఎవరో మిత్రులు తెలుగులో డబ్బింగ్ అయినా చైనా సినిమాలో పాటలు నాకు పంపించారు. అందులో మంచి సందేశం ఉంది. ఎవరు రాశారని ఆసక్తి కొద్దీ కనుక్కుంటే అది చంద్రబోస్ రాసిన పాట. తెలుగులో ఆ సినిమా పేరు నింగి నేల నాదే. చైనాలో ఆరాటం ముందు ఆటంకం ఎంత, సంకల్పం ముందు వైఫల్యం ఎంత, దృఢచిత్తం ముందు దురదృష్టం ఎంత, ఎదురీత ముందు విధిరాత ఎంత. పడిలేస్తుంటే పెరిగేది ధైర్యం, అడుగేస్తుంటే తరిగేది దూరం, సహనంతో ఉంటే దొరికింది సైన్యం, చెమటోడుస్తుంటే పిలిచింది గమ్యం. అంటే మనం చేరవలసిన మార్గం. ఎంత అర్థవంతంగా ఉన్నాయో చూడండి, ఎంత అర్థవంతంగా ఉన్నాయో చూడండి. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలంటే ఏమి చేయాలని ఎవరిని అడిగితే నీ పని నువ్వు చేయాలి అన్నదే నా సమాధానం. చాలా మంది అడుగుతారు, సార్ దేశాన్ని గొప్ప చేయాలంటే ఏం చేయాలి? నీ పని నువ్వు చేయాలి. ప్రతి ఒక్కరూ వాళ్ళ పని వాళ్ళు చేస్తే, చక్కగా చేస్తే, మంచిగా చేస్తే దేశం దానంతా అదే గొప్ప స్థాయికి చేరుతుంది. వారి పాటల్లో నాకు ఇష్టమైన మరో పాట తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పదనం, తెలుసుకున్న వాళ్లకు తెలుగే ఓ మూలధనం. ఎంత గొప్ప పాట అది. తెలుగు జాతి గొప్పతనం, తెలుగు భాష తీయదనం, తెలుసుకున్న వాళ్లకు తెలుగే ఓ మూలధనం. ఎంత అద్భుతంగా చాలా సంక్షిప్తంగా మంచి సందేశాన్ని మన భాష గురించి, మన మాతృభాష గురించి అందించారో మీకు ఈ పాటికి అర్థమవుతుంది. అంతేనా, చీరలోని గొప్పతనం తెలుసుకో అనే పాట కావచ్చు, మౌనంగానే ఎదగమని అనే పాట కావచ్చు, చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని పాట కావచ్చు, ఎవరేమనుకున్నా నువ్వు ఉండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, భటుడు నువ్వే, సైన్యం నువ్వే పాట కావచ్చు. యువతకు స్ఫూర్తిని పంచుతాయి, ఆలోచన రేకెత్తింపజేస్తాయి. సినిమా రంగం నుంచి నేను ఆకాంక్షిస్తుంది ఇలాంటి మార్పుని, ఇలాంటి చంద్రబోస్ లాంటి వారిని. ఏదో ఇందాక వెనక చంద్రబాస్ అనేశారు. నాకు బాస్ కన్నా బోస్ అంటేనే ఇష్టం. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న మహా బిడ్డల్లో అత్యంత గౌరవనీయుడు, స్ఫూర్తి ప్రదాయుడు, చైతన్యం రగిల్చే వ్యక్తి బోస్, సుభాష్ చంద్రబోస్. ఆ విధంగా చైతన్యం రగిలించేట శక్తి, యుక్తి, ఓర్పు, నేర్పు, దానికి కావాల్సిన మార్పు, కూర్పు అన్నీ కూడా శ్రీ చంద్రబోస్ ఉన్నాయని చెప్పని నేను భావిస్తున్నాను. ఈ పవర్ఫుల్ మీడియం అని చెప్తుంటాం కదా మామూలుగా, ఆ పవర్ఫుల్ మీడియంని పాజిటివ్గా ఉపయోగిస్తే పాజిటివ్. కరోనాలో పాజిటివ్ అనేది మంచి పదం కాదు, కానీ మామూలు జీవితంలో పాజిటివ్ అనేది మంచి పదం. కరోనాలో that negative word. అది సమాజంలో అక్కడక్కడ ఇంకా కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి. సమాజంలో ఇంకా కొన్ని సాంఘిక వివక్షతలు ఉన్నాయి, పెద్ద కులం అని, చిన్న కులం అని. సమాజంలో లింగ వివక్షత కూడా ఉన్నది. ఆడవాళ్ళు అబలలని, వాళ్ళు మగవాళ్ళ కన్నా తక్కువ అని. అలాగే ఇంకా ఇంత దేశం ఎంతో శక్తివంతమైన దేశంగా ముందుకు పెడుతున్నా ఇవాళ వచ్చింది వార్త, మోర్గన్ స్టాన్లీ వాడు చెప్పాడు, 2028 నాటికి భారతదేశం ప్రపంచంలో మూడవ అత్యంత శక్తివంతమైన దేశంగా తయారవుతుందని చెప్పాడు. అయితే అక్కడక్కడ కొన్ని ఇంకా కొరతలు ఉన్నాయి. 100కి 18% మందికి ఇంకా చదువు రాదు. 100కి 18% మంది దారిద్ర్య రేఖ కింద నివసిస్తున్నారు. ఇందాక నేను చెప్పినట్టుగా అక్కడక్కడ కొంత అక్కడక్కడ లింగ వివక్షత ఉంది, అక్కడక్కడ మరి సహనం నశిస్తూ ఉంది. వీటిని కూడా మనం అధిగమించాలి. అధిగమించినప్పుడే శక్తివంతమైన భారతదేశం వస్తుంది. దానికి కావలసిన సందేశం ఏదైతుందో అలాంటి మంచి సందేశాలను మనం పాటల ద్వారా మనం అందించాలి. సమాజం యువతను జాగృతం చేసే విధంగా సినిమాలు రావాలి. ముఖ్యంగా మన సంస్కృతి సాంప్రదాయాల గొప్పతనాన్ని, భారతదేశ నిజమైన చరిత్రను తెలియజేసే సినిమాల మీద దర్శక నిర్మాతలు దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ప్రస్తుతం తెలుగు సినిమా ప్రతిభను ప్రపంచం గుర్తిస్తుంది. మన భాష సంస్కృతి గొప్పతనాన్ని తెలియజేయడానికి ఇదే సరైన సమయం అని చెప్పి నేను అనుకుంటున్నాను. మన భాషను, మన సంస్కృతిని మనం కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారు చెప్పండి? మనమే గౌరవించకపోతే ఇంకొకరు ఎందుకు గౌరవిస్తారు? మనమే సంస్కరించుకొని స్మరించకపోతే ఇంకొకరు ఎందుకు దాన్ని సంస్కరిస్తారు, స్మరిస్తారు? ఈ దిశగా పాటల ద్వారా కృషి చేస్తున్న శ్రీ చంద్రబోస్ అభినందనీయులు. అదే మార్గంలో కృషి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నంది అవార్డు, భారత ప్రభుత్వ జాతీయ అవార్డుతో పాటు Golden Globe, Critic Choice, Movie Award, Oscar వంటి అనేక పురస్కారాలు అందుకోవడం ఆనందదాయకం. ఆస్కార్ అందుకున్న సమయంలో శ్రీ చంద్రబోస్ గారి జీవిత విశేషాలతో రూపొందిన ఆస్కార్ చల్లగరిగ లఘు చిత్రానికి కేన్స్ చిత్రోత్సవంలో సైతం ప్రశంసలు దక్కడం అభినందనీయం. ఈ సందర్భంలో వారిని, ఇతర బృందాన్ని కూడా ప్రత్యేకంగా ఆ విషయం కోసం నేను అభినందిస్తున్నాను. పాటగాడు నాకు 1995లో ఎప్పుడో ఒకసారి చంద్రబోస్ నేను కలిసినట్టు గుర్తు, రియల్గా గుర్తొస్తుంది. ఆ తాజ్మహల్ హోటల్ పక్కన నారాయణగూడ సందులో ఆ విజయలక్ష్మి గారిని ఒక ఆమె చంద్రబోస్ను తీసుకొచ్చి మొట్టమొదటి నాకు పాట రాయించి వినిపించింది పార్టీ గురించి. అప్పుడు నేను పార్టీలో ఉన్నాను. అప్పుడు 95లో, అంటే సుమారు 30 ఏళ్ళ క్రితం. ఈ 30 ఏళ్ల నుంచి ఆ ఎదిగి ఎంతెంతో ఎదిగి ఇవాళ చంద్రుని లాగా ఆ శాంతిని, ఆ కాంతిని, ఆ చల్లదనాన్ని మనకు అందిస్తున్నట్టు చంద్రబోసు మరింత ఎదగాలని, అంతకన్నా ఇంకేదన్నా ఉంటే ఆ స్థాయికి ఎదగాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. పాటగాడుగా వచ్చి రాతగాడుగా మారి చంద్రబోస్ పాటలు పాడాలని ఈ సినిమా రంగానికి వచ్చి రచయితగా స్థిరపడడం గొప్ప విషయం. ఆయన వచ్చిన పాటలు పాడడానికి నేటికి అర్థవంతంగా వారి పాటలు పాడే తీరు నేను అభిమానిస్తాను. అలా వివరిస్తూ ఉంటే అలాంటి వారిని వాగ్గేయకారులని కూడా అంటారు. చాలామంది తెలియదు అనుకోండి వాగ్గేయకారులు అంటే ఏందో. ఈ తరానికి దొరికే చక్కని వాగ్గేయకారుడు శ్రీ చంద్రబోస్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ స్ఫూర్తి ముందు తరాలు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. పాడుతా తీయగా లాంటి కార్యక్రమం యువతలోని గాయకుల్ని బయటకు తీయడం ఆనందదాయకం, మంచి విషయం. అదే సందర్భంలో యువతలోని రచనా పటిమను కూడా బయటకు తీసేందుకు కూడా ప్రత్యేక కార్యక్రమాలు రూపొందిస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. శ్రీ రామోజీరావు గారు, శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చాలా సేవ చేశారు. ఈ పాడుతా తీయగా కార్యక్రమాన్ని రూపొందించి ప్రజలందరికీ దాన్ని సంగీతాన్ని మరింత దగ్గర తీసి శ్రీ చంద్రబోస్ తను లభించే అవకాశాలతో ఈ సంగీతమే కాకుండా సాహిత్యాన్ని జనానికి మరింతగా చేరువ చేయడం కోసం ప్రయత్నం చేయాలా. ఆపాత మధురం సంగీతం కాగా ఆలోచనామృతం సాహిత్యం. యువతలో ఆలోచన పటిమను, సాహిత్య స్ఫూర్తిని పెంపొందించేందుకు శ్రీ కీరవాణి, శ్రీ చంద్రబోస్ లాంటి వారు దృష్టి కేంద్రీకరించాలని చెప్పి నేను భావిస్తున్నాను. శ్రీ ప్రదీప్ లాంటి వారు కూడా దీంట్లో భాగస్వామి కావచ్చు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా బాలలకు, యువతకు తెలుగు సాహిత్యం పట్ల ఆసక్తి పెరుగుతుందని నా విశ్వాసం. ఇవన్నీ పెక్కట పెడితే ఈరోజు కార్యక్రమానికి నేను రావడానికి గల కారణాల్లో ఆస్కార్ గ్రంథాలయం చల్లగరిగ కూడా ఒకటి. తాను జీవితంలో ఎదగడానికి కారణమైన తమ గ్రామంలోని గ్రంథాలయాన్ని పునర్నిర్మాణం చేసి యువతకు ప్రేరణగా నిలిచిన శ్రీ చంద్రబోస్ను, వారి ప్రోత్సాహాన్ని అందిస్తున్న శ్రీమతి సుచిత్ర చంద్రబోస్ను అభినందించాలని ముఖ్యంగా నేను ఇవాళ కార్యక్రమానికి వచ్చాను.
కన్న తల్లిని, జన్మభూమిని, మాతృభాషను పాఠం చెప్పిన గురువును మరిసిపోయిన వాడు మానవుడే కాదు. తన గ్రామాన్ని గుర్తుపెట్టుకొని ఆ గ్రామంలో ఈ గ్రంథాలయాన్ని పునర్నిర్మాణం చేసి యువతకు వారి ప్రేరణగా నిలవడం చాలా సంతోషం. ఈ ఒక మంచి పని నలుగురిలో అభినందిస్తే ఆ దిశగా మరింత మంది కూడా స్ఫూర్తి పొందుతారని చెప్పని నేను భావిస్తున్నాను. ఇంటికో స్వచ్ఛాలయం, ఊరికో గ్రంథాలయం, ఇంటికో స్వచ్ఛాలయం, ఊరికో గ్రంథాలయం ప్రజా ఉద్యమంగా రూపుదాల్చాలన్నది నా యొక్క ఆకాంక్ష. ఆస్కార్ అవార్డుకి స్ఫూర్తిగా శ్రీ చంద్రబోస్ గారు ఈ గ్రంథాలయాన్ని నిర్మించడం అభినందనీయం. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగిన ప్రతి ఒక్కరూ ఈ స్ఫూర్తిని అందిపుచ్చుకోవాలని చెప్పని నేను అభిలషిస్తున్నాను. నాకు చాలాసేపు ఈ కార్యక్రమంలో ఉండాలని ఉంది, కానీ ఆరోగ్యం అంతగా సహకరించడం లేదు. ఇవాళ ఉదయాన్నే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ గారు చెప్పారు నాకు, మీకు కొద్దిగా అసౌకర్యం ఏర్పడుతూ ఉంది, ఇక మీద మీరు ఎక్కువసేపు నిలబడడం కానీ ఎక్కువసేపు కూర్చోవడం కానీ, కూర్చోకుండా నిలబడకుండా ఏం చేయాలి అని అడిగాను నేను. ఏం చేయాలో మీకే తెలుసు అన్నాడు, మీ శరీరం మీకు చెప్తుంది అన్నాడు. అని మీరు ఇంతకు ముందులాగా పాత అలవాటు కొన్ని మానేయాలన్నారు. ఏంటంటే ఆయన చెప్పాడు, ఆ మధ్య చూశాను నేను, ఆంధ్ర వైద్య కళాశాలలో 255 మందికి మీరు డాక్టర్ అయిన గ్రాడ్యుయేషన్ సందర్భంగా సర్టిఫికేట్ ఇచ్చారు. అంతకుముందు చెన్నైలో గురునానక్ కాలేజీలో 645 మందికి నిలబడి 2 గంటల 15 నిమిషాలు మీరు అందరికీ కూడా సర్టిఫికేట్ ఇచ్చారు. ఇక ఇవన్నీ మానేయాలా, ఒక 5 మందికి సర్టిఫికేట్ ఇవ్వడం, మిగతా సమయంలో మీరు ఆ పనిని వేరే వాళ్ళకి అప్పగించడం మంచిదని డాక్టర్ ఇవాళే సలహా చెప్పాడు. నాకు ఆ సలహా అంతగా రుచించలేదు, బట్ రుచించకపోయినా తప్పనిసరి అనిపిస్తూ ఉంది. ఎందుకంటే శరీరం కొంత ఇబ్బంది కలిగిస్తుంది నడుము నొప్పి కారణంగా. అందుకని నేను ఎక్కువసేపు ఈ కార్యక్రమం ఉండలేకపోయాను. లేకపోతే ఆశాంతం ఈ పాటలు అద్భుతమైన పాటలు పాడుతూ ఉన్నారు. ఆ సంగీతం వింటూ ఉంటే మనసు ఎంతో తన్మయత్వం చెందుతుంది. సంగీతం మనకి అందరికి కూడా ఒక రకమైన యొక్క ప్రేరణ, ఒక రకమైన స్ఫూర్తి, అన్నిటికన్నా మానసిక స్వాంతనను అందిస్తుంది మనకి. సొలేజ్ అని ఇంగ్లీష్లో అంటారు కదా, స్వాంతన. అలాంటి సంగీతాన్ని ఆస్వాదించేట వాళ్ళు నేను కూడా ఒకరిని. కానీ నేను ఇందాక చెప్పినట్టుగా ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను. అందుకని మీరు అన్యథా భావించొద్దని మీ అందరికీ కూడా మనవి చేస్తూ, శ్రీ చంద్రబోస్ గారు మరింత ఎత్తుకు ఎదగాలని, శ్రీ ప్రదీప్ బృందం ఇలాంటి మంచి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో కూడా ఏర్పాటు చేస్తూ ఉండాలని చెప్పి ఆశిస్తూ వారికి శుభాకాంక్షలు చెప్తూ మీ దగ్గర సెలవు తీసుకోవడం. నమస్కారం. జై హింద్.
Thank you sir. ధన్యవాదాలు సార్. I now request ఈనాటి మన గౌరవ అతిథి డాక్టర్ మాగంటి మురళీమోహన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.